తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కావలి ప్రజానీకాన్ని కోరిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవడం జరిగిందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కావలి ప్రజానీకాన్ని కోరిన కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి నారాయణ, collector Anand, joint collector Karthik, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, ఎమ్మెల్యేలు ఇంటూరి నాగేశ్వరరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలతో కలిసి జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు.
అది మాత్రం ఐడెంటిఫై చేసి అక్కడ ఇప్పుడు నేను పొదలకూరులో ఒక పార్కు చూస్తాము పోయి, వాళ్ళందరూ నన్ను తీసుకుపోయారు, డెవలప్ చేస్తామని చెప్పాను. వచ్చాను, పక్క రోజు పోయి గూడూరు కోర్టు పోయి స్టే తెచ్చాను. అక్కడ పబ్లిక్ ప్లేస్ బోర్డు పెట్టాము, పెరిగేసేసారు.
ఇస్తామంటే మీరు పంపించిన దాంట్లో ఇట్లా అబ్జెక్షన్ ఉందంటే కూడా వస్తుంది. మాకు మీరు చూసైనా చేయండి, చేస్తే దాని ప్రకారం చేస్తారు. మన చేతిలో ఉండేది ఎక్కడ పోయేది కాదు. ఓపెన్ చేసి సెపరేట్ చేయించాలి. యాక్చువల్ ప్రిపరేషన్ మార్చి 21 అయింది, మళ్ళీ రీఓపెన్ చేయిస్తాను కావాలి.
సార్.
ఫస్ట్ మీరు చూడండి.
అట్లా మేము ఎవరితో కాంటాక్ట్ చెప్తే?
చూసి. మీకా?
ఏసీ గారు సార్.
నేను పర్సనల్గా డిసెంబర్ 24 కావలి కొత్త విలేజెస్ అన్ని ఇంక్లూడ్ అయినందువల్ల మాస్టర్ ప్లాన్ చాలా దిక్కులు మారిపోతుంటే మన అవసరాల మేరకు ఉపయోగం. ఇళ్లలో మాస్టర్ ప్లాన్ ఉంది, ఇళ్ళు కట్టేసి ఉన్నారు, ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ ఉంది. ఇప్పుడు ఆ ఇళ్ళలో ఉండే మాస్టర్ ప్లాన్ అవసరం లేదు, ఎందుకంటే ఓల్డ్ మున్సిపాలిటీకి కొత్త విలేజెస్ యాడ్ అయినందువల్ల మనం మాస్టర్ ప్లాన్ ఎక్స్టెన్షన్ చేసుకుంటే సరిపోద్ది. అవి కూడా డిలీషన్ చేయమంటే చేయకుండా ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ ఏది లేకుండా వాళ్ళు అసోసియేట్ వాళ్ళు డిటిసిపి వాళ్ళు కలిసి జీవో ఇచ్చేసారు. ఇప్పుడు దాన్ని ఎంత క్రిటికల్ పొజిషన్ వస్తుందంటే అంత క్రిటికల్ ఉంది.
రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాన్ని ఏం చేయాలో చూస్తాం. విశాఖపట్నం ఎట్టే ప్రాబ్లం వచ్చింది.
సార్ సార్ ఇంకోటి కూడా సార్, వాళ్ళు కూడా చేస్తున్నారు, అగ్రిమెంట్ ఉంది, డేట్ ఆఫ్ డెవలప్మెంట్ 6 months 3 months ఎప్పుడో ఒకసారి కనీసం కన్సర్న్ ఎమ్మెల్యే గారిని వచ్చి జరుగుతుంది జరగట్లేదు మాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ కూడా లేదు సార్.
కమిషనర్ గారు, సార్, ఒక్కసారి ఈ డీటెయిల్స్ వాట్సాప్ చేసి, అలాగే డీటెయిల్స్ వాట్సాప్ చేసి చేయండి.
నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో, అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరైజ్డ్గా వేసినటువంటి లేఅవుట్లన్నింటినీ రెగ్యులర్ చేయాలి. ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా, ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా, ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథలకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం. ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా మా కావలి నియోజకవర్గంలో కూడా దాదాపు 825 ఎకరాలు ఈరోజు అనాథ లేఅవుట్లు వేస్తున్నారు. వీటన్నిటిని రెగ్యులరైజ్గా చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు. ప్రతి పేదవాడు ధైర్యవంతంగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈరోజు మార్కెట్ వాల్యూ, ఈరోజు ప్రజెంట్ ఏ రేట్ అయితే కార్డు వాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలు అయితే కొనున్నారో ఆ గజాలు మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీల్లో లేదా నుడాలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద 7% ట్యాక్స్ కడితే ఈరోజు మీ ప్లాట్ రెగ్యులైజ్ చేయడానికి అవకాశం ఉంది. అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే 14% కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు కట్టుకున్నందువల్ల ఈరోజు మీకు ఫర్దర్గా బ్యాంకు లోన్లు కానీ ఇతర రూపాలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానీకం అందరూ కూడా సద్వినియోగం చేసుకొని నెల్లూరు జిల్లాలో అనాథ లేఅవుట్లకు తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ప్లాట్లు కొనేదానికి నాంది పలికినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేఅవుట్లన్నీ రెగ్యులర్ ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.